కడప జిల్లా కమలాపురంలో కురిసిన భారీ వర్షానికి పైడి కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో పైడి కాలువ నుండి కడపకు వెళ్లే రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇప్పటికైనా ప్రభుత్వం బ్రిడ్జి నిర్మించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
అప్పుడే పెరిగింది ఇది. పెరిగి మధ్యాహ్నం వరకు తగ్గుతుంది.
వేస్ట్ అంతా కొట్టుకుని పోతుంది.
పోతున్నాయి ఇక కాలగడగా మాట్లాడు రాని పెరగాని
2 రోజులు పడితే భయంకరంగా వాన లవ్
మొత్తం చుక్కలు గుత్తంతా ఖాళీ ఉంది. అది ఒక్కసారి వచ్చి పడింది ఏరు, ఇక్కడ ఒక సుక్క లేదు.
మండలం ఎర్రుపాడు గ్రామము దోవికాను కాడ డమ్ములు ఎన్ని పెట్టుకున్నాం సార్. మేము డైలీ అదే ఒక పాగేరు నదిగా పెట్టుకున్నాము. అవి డైలీ ఉతుకుతున్నాము. అవి అటు అనుకోలే ఏగుడమ్మున ఏరు ఎక్కువ వచ్చి కొట్టుకోమని మా డమ్ములు, గుడలు, సబ్బులు, సోడా బీసింగు, సరుపుడులు అన్నీ ఉన్నాయి సార్. కాసులైనవి మాకు విలువైనటి డమ్ములు కూడా పోయినాయి. మాకు బతుకు తెరువు డమ్ములు అన్నీ లేవు సార్. మాకు దయచేసి మీరు సాయం కోరిక కోరుతున్నాము.
వస్తువులు కొనుక్కునే పరిస్థితి కూడా మాకు లేదు సార్. మాకు ఉండే జీవనాధారం అంతా మొత్తం పాగేరు నదిలో కొట్టుకొని పోయినాయి సార్. అసలు మాకు ఇప్పుడు ఏం చేయాల్సిన పరిస్థితి కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం సార్. ఇప్పుడు మేము మాకు దయచేసి సాయం చేయాలని కోరుతున్నాం సార్. రైతులకు చెప్పుకునేదానికి కూడా అవకాశం లేదు సార్. మొత్తం అన్నీ వెళ్ళిపోయినాయి సార్. బట్టలు గిట్టలు ఏం మేము పని చేసుకునే వస్తువులు అన్నీ పోయినాయి సార్. ఏమే కానీ ఒక్క వస్తువు కూడా లేవు సార్. మాకు ఇప్పుడు ఏం అర్థం కావడం లేదు సార్ మా పరిస్థితి.
చేసేదానికి ఆధారికం ఏమీ లేకుండా పాగేట్లో కొట్టుకపోయినాయి. మేము డమ్ములు గుడ్డలు అన్నీ పెట్టుకున్నాం. ఏమి చేయాలి, వాళ్ళకి ఏం చెప్పాలి మేము అని రైతులకు ఏం చెప్పుకోవాలి అని మా డమ్ములు పోతే పోయినాయి అనుకున్నాం, కానీ గుడ్డలు కూడా పోయినాయి. ఏం చెప్పాలి వాళ్ళకు? ఏమన్నా సహాయం ఉంటే మీరే ఏమన్నా చెయ్యాలి.
మండలం ఎర్రుపాడు గ్రామము దోవికాను కాడ డమ్ములు ఎన్ని పెట్టుకున్నాం సార్. మేము డైలీ అదే ఒక పాగేరు నదిగా పెట్టుకున్నాము. అవి డైలీ ఉతుకుతున్నాము. అవి అటు అనుకోలే ఏగుడమ్మున ఏరు ఎక్కువ వచ్చి కొట్టుకోమని మా డమ్ములు, గుడలు, సబ్బులు, సోడా బీసింగు, సరుపుడులు అన్నీ ఉన్నాయి సార్. కాసులైనవి మాకు విలువైనటి డమ్ములు కూడా పోయినాయి. మాకు బతుకు తెరువు డమ్ములు అన్నీ లేవు సార్. మాకు దయచేసి మీరు సాయం కోరిక కోరుతున్నాము.
వస్తువులు కొనుక్కునే పరిస్థితి కూడా మాకు లేదు సార్. మా ఉండే జీవనాధారం అంతా మొత్తం పాగేరు నదిలో కొట్టుకొని పోయినాయి సార్. అసలు మాకు ఇప్పుడు ఏం చేయాల్సిన పరిస్థితి కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం సార్. ఇప్పుడు మేము మాకు దయచేసి సాయం చేయాలని కోరుతున్నాం సార్. రైతులకు చెప్పుకునేదానికి కూడా అవకాశం లేదు సార్. మొత్తం అన్నీ వెళ్ళిపోయినాయి సార్. బట్టలు గిట్టలు ఏం మేము పని చేసుకునే వస్తువులు అన్నీ పోయినాయి సార్. ఏమే కానీ ఒక్క వస్తువు కూడా లేవు సార్. మాకు ఇప్పుడు ఏం అర్థం కావడం లేదు సార్ మా పరిస్థితి.
చేసేదానికి ఆధారికం ఏమీ లేకుండా పాగేట్లో కొట్టుకపోయినాయి. మేము డమ్ములు గుడ్డలు అన్నీ పెట్టుకున్నాం. ఏమి చేయాలి, వాళ్ళకి ఏం చెప్పాలి మేము అని రైతులకు ఏం చెప్పుకోవాలి అని మా డమ్ములు పోతే పోయినాయి అనుకున్నాం, కానీ గుడ్డలు కూడా పోయినాయి. ఏం చెప్పాలి వాళ్ళకు? ఏమన్నా సహాయం ఉంటే మీరే ఏమన్నా చెయ్యాలి.